అనిల్ కృష్ణ గారు వారందరి దగ్గర గణపతి తాంబూలాలు, అందరికి ఆచమన పాత్రలు, సంకల్ప పాత్రలు.
గణపతి కంకణాలు పక్కన ప్లేట్ పెట్టుకుంటాం. చెప్తా చెప్తా చెప్తా.
భక్తులందరూ సావధానంగా ఉండాలి. శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి వారి దివ్య లీలా కళ్యాణ మహోత్సవం. గణపతిని తంగులో ఉన్నటువంటి బియ్యం ఉన్నటువంటి ఆ పాత్రలో మధ్యలో ఉన్నటువంటి ఆకు మీద గణపతిని పెట్టండి. కుంకుమ అలంకరించి రెండు అక్షతలు వేసి నమస్కరించండి. మీకు ఇచ్చినటువంటి ఆచమన పాత్రలు, జలంతో ఉన్నటువంటి పాత్రలను మీరు ఖచ్చితంగా కుడి చేతి వైపు పెట్టుకోండి. జలపాత్రలు మీకు కుడి చేతి వైపు ఉండాలి. ఉన్నవారు మగవారికి కుడి చేతి వైపు ఉండాలి జలపాత్రలు.
నీళ్ళు వాడేవాడు గ్లాసు ఉంటే ఏ గ్లాస్ వాడు? తమలపాకులు వేసి నూనె వాడుకోండి. మిగతా రెండు మంచినీళ్ళకి రెండు గంధంలో నీళ్లు వేసుకోండి. మా గంధంలో నీళ్లు వేసి గణపతి గంధం మూట పెట్టండి. ఎవరు లేరా?
అందరూ ఒక్కసారి గట్టిగా భగవన్నామం. అయ్యా భజంత్రులు కొద్దిగా మేడం చేయండి. గణేష్ మహారాజ్ విఘ్న వినాయకునికి తాంబూలాలు తీసుకోండి. ఒకరిగా ఉన్నటువంటి వారు ఒక తాంబూలం తీసుకోండి.
తాంబూలం తీసుకోండి.
ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశఋషిభ్యో నమో గురుభ్యః. జ్యేష్ఠరాజం బ్రహ్మణం శృణ్వన్నోతభస్సీరసాదనం సరస్వతే రాజేభిర్వాజినీపతి శ్రీ మహాసరస్వత్యై నమః.
సూర్య
గర్భం పశ్యత
శంకరం శంకరాచార్యం కేశవం
భగవంతౌ పునః పునః.
జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినా
సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే.
భారతీ కరుణాపాత్రం భారతీ పరిభూషణం
భారతీ పరమారూఢం భారతీతీర్థమాశ్రయే.
వినయ సంపన్నం వీతరాగం వివేకినం.
వందే
షడ్రిపం
విశ్వశ్రేయఃప్రదం వందే
చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం.
నాదబిందుకలాతీతం తస్మై శ్రీ గురవే నమః.
పరమేష్ఠిగురుభ్యో నమః.
గురుపాదుకేభ్యో నమః.
శంకరాచార్య స్వామినే నమః.
పరివ్రాజకాచార్య వర్యా
చక్రవర్తి
శ్రీ శంకరాచార్య గురు పరంపర
స్థాపనాచార్య
సింహాధీశ్వర
రాజధారి కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య
శ్రీమద్రాజాధిరాజ గురు
మండలాచార్య
శృంగపురపరాధీశ్వర
భద్రాపీఠవాసి
శ్రీమద్విద్యాశంకర
జగద్గురు
శ్రీమదభినవ విద్యాతీర్థ గురు కరకమల సంజాత
జగద్గురు
శ్రీ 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 భారతీ తీర్థ
జగద్గురు.
శ్రీ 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 విధుశేఖర భారతీ
సమర్పయామి.
వందే పార్వతీ పరమేశ్వరౌ.
నిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత శ్రీవేంకటాచలాధీశం శ్రియాద్యాసితవక్షసం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ పుష్పణే.
దంపతులుగా ఉన్నటువంటి వాళ్ళు దంపతులు ఇద్దరు గణపతికి తాంబూలం అటొకటి ఇటొకటి పెట్టండి. విడిగా ఉన్న భక్తులు తాంబూలాన్ని అక్కడ పెట్టి 2 అక్షతలు గణపతి మీద వేసి నమస్కారం చేయండి.
ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం సకల ఫలాప్తిరస్తు. దేవేవాస్తాం విశ్వరూప సుముహూర్తోస్తు. సర్వమంగళం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
పదే స్మరామి.
యోగీశ్వర కృష్ణాయ
నిత్యం వ్రజామి శరణం హరి. భగవాన్ మంగళాయతనం హరిః. ఇందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. శ్రీరామం భూయో భూయో నమామ్యహం. త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అందరూ కూడా గణపతి దగ్గర అక్షతలు వేస్తూ ఉండండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఈశ్వరాభ్యాం నమః. గోవిందాభ్యాం నమః. సీతారామాభ్యాం నమః.
అందరూ కూడా అక్షతలు పైకి వేసి ఈ వేదికకు నమస్కరించండి అందరూ కూడా.
నమః సరసే నమః సరసస్పతయే నమః సఖీనాం
దివే నమః పృథివ్యై.
వందే వేదశాఖోపజీవితం సభాపతిభ్యశ్చ.
మేము చామర్రులో వినాయకుడి గుడి దగ్గర ఉన్నాం. గుడి దగ్గర నుంచి పూర్తిగా
ఆచమనం.
శంభే చ మయా స్వాహ. నమః శంకరాయ నమస్కరాయ స్వాహ.
నమః శివాయ శివతమాయ స్వాహ.
అన్నీ వేసుంటాయి.
మీ దగ్గర రెండు పాత్ర నీళ్లు ఉన్నటువంటి పాత్ర తీసుకుని అందులో ఉన్న నీళ్లు మీ శిరస్సున, మీ ఆడవాళ్ల శిరస్సున, మీ ముందున్నటువంటి పూజా ద్రవ్యాల మీద పుండరీకాక్ష పుండరీకాక్ష అంటూ మార్జన చేసుకోండి.
అపవిత్ర పవిత్రావః సర్వావస్థాంగతాభివ
స్మరేత్ పుండరీకాక్షం సనాభ్యంతరశుభిః.
పుండరీకాక్ష సదాజపం సదా
గోవిందే
అందరూ నమస్కారం చేస్తూ మనస్సులో 3 పర్యాయాలు గోవిందనామస్మరణ చేయండి. శ్రీ గోవింద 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 రమ్యా. అందరూ ఆచమనం చేయాలి. మగవారు మీ కుడి చేతి చూపుడు వేలు మధ్య వేలు మధ్యలో బొటన వేలు ఉంచి చివరి వేళ్ళు దూరంగా పెట్టి గోకర్ణ ముద్ర అంటారు. ఆవు చెవిలాగా ఉండాలి చెయ్యి. మీ ఆడవాళ్ళు మీ చేతిలో నీళ్లు వేస్తారు. మొదటి పర్యాయం నీళ్లు ప్రక్కన వదిలిపెట్టండి. తర్వాత 3 పర్యాయాలు శబ్దం రాకుండా పై పెదవి తగలకుండా ఆచమనం చేయండి. తర్వాత చివరి పర్యాయం 4వ పర్యాయం నీళ్లు ప్రక్కన వదిలిపెట్టి చెయ్యి పొడిగా ఉండేలాగా తుడుచుకొని మళ్ళీ యథావిధిగా మీ ఆడవాళ్లకు ఆచమనాన్ని ఇవ్వండి. ఆచమ్యా ఓం కేశవాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ.
గోవిందాయ నమః. హస్తం ప్రక్షాళ్య.
మీ ఆచమనం అయిన తర్వాత ఆడవారికి కూడా ఆచమనం ఇవ్వండి.
ఆచమ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, గోవిందాయ ప్రక్షాళ్య.
ఆచమనం చేసిన గ్లాసు కొద్దిగా పక్కన పెట్టుకోండి. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః.
శ్రీకేశాయ నమః.
అక్షతలు తీసుకొని వాసన చూచి మీ ఆడవారికి ఎడం చేతి వైపు పట్ల వెనక్కి వేయండి.
ఉత్తిష్ట.